హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేము arasavelli వెళ్తున్నామండి. srikakulam దగ్గర arasavelli, అలాగే పక్కనే ఉన్న srikurmam కూడా, రెండు టెంపుల్స్ కూడా చూసుకుని వచ్చామండి. ఇక మేము వెళ్ళింది అయితే కార్తీక మాసంలోని. ఆ కార్తీక మాసంలో అయితే ఇంకా చాలామంది జనాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. ఇంకా అంతకన్నా ఎక్కువగా అయితే మాఘమాసంలో ఉంటారు. సూర్యనారాయణమూర్తి టెంపుల్ అస్సలు ఖాళీ ఉండదండి ఆ టైంలో అయితే. ఇంకా ఇక్కడ టెంపుల్స్కి అయితే చాలా చరిత్ర అయితే ఉంది. ఇక నండూరి గారు చెప్పిన కథ అయితే నేను నాకు తెలిసి నేను విన్నదైతే చెప్తాను. ఇక ద్వాపరయుగ ఆకారంలోనండి బలరాముడు యాత్రకైతే వస్తారండి అక్కడికి. అక్కడికి వచ్చినప్పుడు జనం అయితే అక్కడ నీటి ఎద్దడి ఎక్కువగా ఉందని చెప్పి ఒక నదిని అయితే సృష్టించమని అడుగుతారంట. అప్పుడు బలరాముడు తన నాగలతోటి భూమిని పెకలించి ఒక నదిని అయితే సృష్టిస్తారండి. అప్పుడు పుట్టిన నదే అది నాగావళి నది. srikakulam లో ప్రవహిస్తుంది కదా ఆ నదినండి. ఇంకా అలాగే ఇంద్రునికి నందీశునికి జరిగిన గొడవలో ఇంద్రునికి ఒంటి నిండా గాయాలు అవుతాయండి. ఆ గాయాలతో బాధపడుతుంటే సూర్యుడు భగవా సూర్య భగవానుడు కనిపించి పక్కనే భూమిలో నేను నిక్షిప్తమై ఉన్నాను, నన్ను బయటకు తీసి నన్ను ప్రతిష్ఠించి అభిషేకం చేస్తే నీ ఆరోగ్యం బాగుపడుతుందని సూర్యభగవానుడు అంటారంట. అప్పుడు వెంటనే ఇంద్రుడు వజ్రాయుధంతో భూమిని తవ్వితే సూర్యభగవానుడి విగ్రహం అయితే ఇంకా కనిపిస్తుందండి. అప్పుడు ఇంద్రుడు ప్రతిష్ఠించి అభిషేకం చేసిన వెంటనే ఆయన గాయాలైతే మాయమైపోతాయంటే వెంటనే ఆయన అయితే స్వర్గానికి వెళ్ళిపోతారు ఇంద్రుడు. అప్పటి నుంచి ఎవరైనా భక్తితో ప్రార్థిస్తే ఇంకా ఎన్నో నిదర్శనాలు అయితే చూపించారండి. అనారోగ్యంతో వచ్చిన వారికి ఆరోగ్యాన్ని ప్రద ప్రసాదిస్తారు ఈ సూర్యభగవానుడు. ఇక అక్కడ అసలు పేరు ఏంటంటే హర్షవల్లి అని పేరంటండి. అది క్రమం క్రమంగా అలాగా arasavelli అని పేరు వచ్చింది అక్కడైతే. ఇంకా ఇంకా టెంపుల్ ఆపోజిట్లోనైతే పుష్కరిణి ఉంటుందండి. ఇది ఇంద్ర పుష్కరిణి అంటారు. ఇంకా సంవత్సరం అంతా కూడా స్వామి అలంకరణలోనే ఉంటారు. రథసప్తమి నాడు అయితే నిజరూప దర్శనం అయితే ఉంటుంది. ఆ రోజైతే లక్షల్లో జనం వస్తారండి. ఆ టైంలో వెళ్ళి దర్శించుకుంటే చాలా మంచిది. కానీ చాలా ఖాళీ ఉండదండి, రద్దీగా ఉంటుంది. ఇంకా ప్రతి ఏడాది మార్చి అలాగే అక్టోబర్లోని ఒక నాలుగు రోజులు అయితే తొలి సూర్యకిరణాలు అయితే స్వామివారి మీద పడతాయి. ఆ టైంలో చూస్తే ఇంకా మనకి రెండు కళ్ళు అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటారు. ఇలా స్వామిని దర్శించుకున్నామంటే ఒక టూ అవర్స్లో మాకు దర్శనం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడే పక్కనే మీకు తలనీలాలు కూడా ఇచ్చుకోవడానికి ఉంటుందండి. అలాగే స్వామివారి అన్నదాన సత్రం కూడా ఉంటుంది. ఇంక ఇవన్నీ చూసుకున్న తర్వాత మేము ఇంకా srikurmam అయితే స్టార్ట్ అయ్యామండి. అక్కడ నుంచి ఒక థర్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంది. ఇంక మధ్యలో మేము ఆగి ఇక్కడైతే ఇంటి దగ్గర నుంచి అయితే భోజనాలు అయితే తెచ్చేసుకున్నాము. ఇక్కడ భోజనాలు అయితే కంప్లీట్ చేసాము రెండు ఫ్యామిలీలని. చూసారుగా ఎంత పెద్ద బావి ఉందండి. ఇక్కడ అంతా భోజనాలు చేసి కాసేపు కూర్చున్నాం. ఇక్కడ గ్రీనరీ చాలా బాగుందని చెప్పి కాసేపు కూర్చుని ఇక్కడ ఇంకా స్టార్ట్ అయ్యామండి. ఈవినింగ్ కల్లా మళ్ళీ అక్కడికి వెళ్ళాము. ఒక త్రీ ఓ క్లాక్ అలాగా srikurmam అయితే వెళ్ళాము. ఇక్కడ చూసారుగా చరిత్ర అంతా ఇక్కడ రాసి ఉంటుంది.
ఇక్కడ స్వయంభూగా వెలిసారండి. అలాగే పక్కనే దశావతారాలు కూడా ఉంటాయి. ఇక్కడ ఏమిటంటే నూట ఎనిమిది రాతి స్తంభాలు ఉంటాయండి. ఒక స్తంభానికి ఒక స్తంభానికి అయితే పోలిక ఉండదు, నూట ఎనిమిది కూడా వేరువేరుగానే ఉంటాయి. ఇక్కడ చూసారుగా దశావతారాలు. ఇక్కడ పుష్కరిణి ఉంది కదండి, ఇది శ్వేత పుష్కరిణి అంటారంట. సుదర్శనుడు సృష్టించినది అంటండి ఇది. ఈ పుష్కరిణి శ్వేత పుష్కరిణి అంటారు. ఇక్కడ మనకి ఏమిటంటే రెండు ధ్వజస్తంభాలు ఉంటాయండి. ఉత్తర దిక్కున ఒకటి ఉంటుంది, పశ్చిమ దిక్కున ఒకటి ఉంటుంది. ఈ ఇక్కడ పేరు ఏమిటంటే ఈ రెండు ధ్వజస్తంభాలు ఉండటం వల్ల చాలా పేరు. ఎక్కడైనా ఒకటే కదా ఉంటుంది, ఇక్కడ మాత్రం రెండు ఉంటాయి. ఇక్కడ నుంచి ఏంటండి మనకి లోపల వారణాసికి ద్వారం ఉండేదంట. ఇక్కడ స్టార్ట్ అయితే వారణాసికి వెళ్ళేవారంట. అది ఫస్ట్లో స్టార్టింగ్లో అలా చెప్పేవారంట, పెద్ద పురాణాల్లో అయితే అలా ఉందంటండి. అది ఎక్కడుందో ఎవరికి తెలియదు, కానీ స్టార్టింగ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతే వారణాసికి అయితే వెళ్ళిపోయేవారంట. అలాగే ఈ పుష్కర్లోని వారణాసిలో చేసుకునే కార్యక్రమాలన్నీ ఇక్కడ చేసుకుంటే అక్కడ చేసే ఫలితం అంతా ఇక్కడ చేసినా వస్తుందంటండి. ఇంకా పెద్దల కార్యక్రమాలన్నీ చేస్తారు కదా, ఇంకా వారణాసి వెళ్ళి చేయలేని వాళ్ళైతే ఇక్కడ చేసుకోవచ్చంట. ఇక్కడ స్వయంభూగా వెలిసారండి శ్రీకూర్మనాథుడు. ఈ టెంపుల్ అయితే ఒకసారి మీరు విజిట్ చేయండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది లోపలంతా కూడాని. ఇంకా లోపల పిక్ అయితే చూసారుగా, అలాగా శ్రీకూర్మనాథుడు తాబేల అవతారంలో ఉంటారండి. ఇంకా తల అలాగే తోక మధ్యలోని ఇలా ఉంటారు. ఒక చందనం పోతూ ఉంటారండి. లోపల కథ అంతా కూడా మనకు చెప్తారు. కార్తీక మాసం వల్ల కొంచెం జనాలు రద్దీగా ఉండటం వల్ల చెప్పలేదు, కానీ ఖాళీ టైంలో అయితే మొత్తం అంతా చెప్తారు పంతులు గారు అక్కడ స్టోరీ అంతని. లోపల చూసారు కదా, ఇక్కడ ఒక ధ్వజస్తంభం ఉంది కదా, బయట ఒకటి చెప్పాను కదా, ఇక్కడ ఒకటి ఉందండి. టెంపుల్ అంతా కూడా ఇలా విశాలంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మేము దర్శించుకుని పక్కనే మనకి ఇంకా శ్రీకూర్మనాథుడు అన్నాం కదా, ఇలా తాబేలు నక్షత్ర ఆకారంలో ఉంటాయండి. తాబేలు చాలా ఉంటాయి. ఇక్కడ మనం ఆహారం కూడా వాటికి మనం కొనుక్కుని వాటికి పెట్టవచ్చు. చాలా తాబేళ్ళు ఉంటాయండి. ఇంకా చూసారుగా. ఇంకా నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మరలా కలుద్దాం. Please subscribe to my channel Ratnam cooks and blogs.